నమస్కారము. మన ఏరియాలో ఇప్పుడిప్పుడే దమ్ములు అనేది కూడా స్టార్ట్ అవుతున్నాయి. అయితే ఈరోజు మన రెండు బండ్లు కూడా దమ్ములకు అనేది వెళ్తున్నాయి. రెండు బండ్లు కూడా ఒక చోట ఈరోజు మన బండ్లు దున్నడం అనేది జరుగుతుంది. మన ఛానల్లో వీడియోస్ అనేది రాక చాలా రోజులు అనేది అవుతుంది. దయచేసి ఇప్పటి నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అనేది వస్తున్నాయి. వర్షం కారణంగా బండ్లు కూడా బయటకు అనేది కూడా వెళ్ళట్లేదు, వీడియోస్ అనేది కూడా రావట్లేదు. ఇప్పటి నుంచి మన ఛానల్లో కంటిన్యూస్గా వీడియోస్ అనేది కూడా వస్తాయి. ఇంకా మన ఛానల్లో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండు బండ్లు బయలుదేరుతున్నాయి. అయితే ఈ పాత బండికి మాత్రం హిల్స్లు వేరే దగ్గర ఉన్నాయి, వేసుకుని వెళ్తాము మేము. మన పవర్ స్టీరింగ్ మాత్రం దానికే ఉన్నాయి. ఈ బండికి మాత్రం వేరే చోట ఉన్నాయి, ఆడికెళ్ళి తగిలియాలి. ఈరోజు రెండు బండ్లు కూడా ఒక దగ్గరనే మన దమ్ములు.
లోపల పోయింది ఇది చక్రం.
మన పవర్ స్టీరింగ్ బండి వర్క్ అనేది స్టార్ట్ చేసింది. మాన్యువల్ స్టీరింగ్ అనేది ఇంకా రాలేదు. మంచి పదుల మీద ఉన్న దుక్కి కూడా దున్నుకొని వస్తుంది. చూడండి, దుక్కి మాత్రం సూపర్గానే వస్తుంది. ఇరవాళ్ళు మాత్రం గొల్ల గొల్ల అవుతుంది. వర్షం ఒక పక్క, దమ్ము ఒక పక్క అయినది అవుతుంది మనకి. స్టీరింగ్ వచ్చేసి ఇక్కడ దున్నుతుంది, అటు అనేది వెళ్ళింది మాన్యువల్ స్టీరింగ్. పవర్ స్టీరింగ్ మాత్రం చంపుతుంది వర్క్. ఇంకా మాన్యువల్కి స్టార్ట్ కాలేదు. మనోడు వేస్తుండే ఇవాళ. ఆ పక్కన ముసురులో ఇలా దమ్ములు అనేది చేస్తే మాత్రం ఇదొక ఆనందం. టాపులు అనేది కూడా మారవాలి, టాపులు కూడా గొల్లైనాయి. ఇరవాళ్ళకి మాత్రం మామూలుగా ఉండదు దుక్కి. ఇది మన మాన్యువల్ స్టీరింగ్. మళ్ళీ మాత్రం గబ్బు గబ్బు వాసన అనేది వస్తున్నాయి, మొత్తం స్మెల్ అనేది వస్తున్నాయి. చూడండి, సింపుతుంది బండి మాత్రం. నన్ను మొత్తుకుంటుంది ఆడ, గూజు గూజు అవుతుంది రెండు బండ్లు పెట్టి దున్నేసరికి ఒకేసారి. మనం ఇట్లా దమ్ము అనేది చేస్తే మాత్రం బాగుంటుంది. ఒక పక్కన వర్షం, ఒక పక్కన దమ్ము. నీళ్ళు అనేది కూడా మంచిగా ఆగుతాయి కాబట్టి మంచిగా దున్నేది అనేది అవుతుంది. బండ్లకు కూడా వర్క్ అనేది కూడా మంచిగా జరుగుతుంది. ఈ మనం బోర్తో పెట్టిన నీళ్ళు, బావితో పెట్టిన నీళ్ళకి టైంకి అనేది ఉండవు. ఇట్లా వర్షం వచ్చినప్పుడు మనం దున్నితే నీళ్ళు అనేది కూడా పుష్కలంగా ఉంటాయి కాబట్టి మంచిగా కుల్లడానికి అనేది అవకాశం అనేది ఉంటుంది. అంటే రివర్స్ అనేది పోయింది ఇప్పుడే.
ఎప్పుడైనా కానీ దమ్ము చేసేటప్పుడు మాత్రం మనము వర్క్ అనేది కూడా నీట్గా చేయాలి. ఏదో పై పైన దున్నితే అమ్మటే దమ్ములు మనకు అర్థమవుతుంది, ఎందుకంటే కర్ర మునగదు, దుక్కి కూడా సరిగా రాదు. కాబట్టి ఎప్పుడైనా సరే మనం దమ్ము చేసేటప్పుడు కంపల్సరీగా మంచిగా అనేది దున్నితేనే రైతు ఇంకోసారి మెచ్చుకొని మన వస్తాడు. ఎప్పుడైనా ఇట్లా ధరలమ్మటే మనము ఈల్స్తో మాత్రం పట్టేయాలి గడ్డికి. మాన్యువల్ స్టీరింగ్ తర్వాతనే దమ్ము మాత్రం సూపర్ అంటే సూపర్గా వస్తుంది. రెండు బండ్లు ఊత మొత్తుకుంటున్నాయి. మట్టి మాత్రం మామూలు సిమ్మి అట్లా బండ్లు ఇదంతా కూడా బాగా స్మెల్ అనేది వస్తుంది. మరి ఎందువల్లనే ఏమో నేను కూడా మామూలు సిమ్మి అట్లా చూడండి. అట్లా మనం ధరలంబడి కంపల్సరీగా ఎప్పుడైనా సరే మనము అట్లా ధరలంబడి కొట్టాలి, లేకపోతే మాత్రం గట్టుకున్న గడ్డి మొత్తం కూడా ఓడదు. చూడండి సాల్కే ఈ విధంగా ఏంటంటే ఇరవాళ్ళకి మాత్రం ఇంకా సూపర్ అనేది అవుతుంది. స్టార్ట్ చేసిండు ధరలంబడి కొట్టి అనేది కూడా సాల్ అనేది అయిపోయింది. అది కొంచెం పెద్ద మడి, ఇది చిన్న మడి కాబట్టి తొందరగా అయిపోయింది. అది పెద్ద మడి కాబట్టి సాల్ అనేది కూడా కొంచెం ఇంకొక సాల్ అయితే మనకి కంప్లీట్ అనేది అయిపోతుంది పూర్తిగా. మనోడు వెంటనే ఇరవాలు అనేది కూడా స్టార్ట్ చేస్తాడు. మనోడు సాల్ అయిపోయింది, ఇరవాలు స్టార్ట్ చేసిండు ఇప్పుడే. దుగ్గు దుగ్గు అవుతుంది ఇరవాలకు మాత్రం, గొల్ల గొల్ల అవుతుంది. ఎప్పుడైనా సరే మనం ఇట్లా ధరలమ్మటి కంపల్సరీ కొట్టాలి, లేకపోతే మాత్రం రైతులు మెచ్చరు. మెయిన్ ఏంటంటే రైతుల కన్నా నచ్చేది మెయిన్ ఇక్కడనే అడుగుతారు ధరలమ్మటి మంచి కొట్టాలని. చూడండి రఫ్ ఆడిస్తాను మనోడు బండిని మాత్రం. వాళ్ళు కూడా అయిపోతుంది. చిన్న మడి గారు తొందరగా అయిపోయింది దానికి. మన ఫోన్ మొత్తం కూడా దొరుకుతుంది వర్షానికి. చూద్దాం అసలు రెండు బండ్లు కూడా ఎంత టైంలో అయిపోతాయో, ఎందుకంటే అన్నీ కూడా నీళ్లు పట్టున్నాయి కాబట్టి తొందర తొందరగానే అయిపోతాయి.
ఏమో దంచుతాను బండి మాత్రం. మన ఊర్లో ఇదే ఫస్ట్ దమ్ము మనం చేయడము, ఎందుకంటే పక్క గ్రామంలో చేసి వచ్చాము కానీ ఇక్కడ అనేది మనం చేయలేదు. మన గ్రామంలో ఫస్ట్ దమ్ము ఇదే. మాన్యువల్ స్టీరింగ్ ఇది అయిపోయింది, సాల్ అయిపోయింది, ఇరవాలు కూడా అయిపోయింది. మనోడు ఇక బయలుదేరుతాడు వేరే మడికి. పవర్ స్టీరింగ్ వస్తుంది అయ్యా, ఏమో మొత్తుకుంటుంది. చూడాలా దీంట్లో మైలేజ్ ఎంత ఇస్తుందో. మొన్న ఆయిల్ కూడా చేంజ్ చేసినాం కాబట్టి, ఇంత మునుపంటే ఆయిల్ చేంజ్ చేయలేదు కాబట్టి డీజిల్ అనేది ఎక్కువ కాలింది. ఇప్పుడు ఎంత వస్తుంది మైలేజ్ అనేది కూడా చూడాలా. మా వాడు రఫ్ ఆడుతుండగా బండిని మాత్రం. ఇది కూడా ఇంకొక 4 చుట్లు అయితే ఇరవాలు అనేది కంప్లీట్ అవుతుంది. కానీ అయిపోయిన వరకు మాత్రం దుక్కి మాత్రం గూజు గూజు అయిపోయింది. సూపర్గా పడుతుంది దుక్కి మాత్రం. చూడు ఏమో దుక్కు అనేది వస్తుంది. ఆ మడి అయిపోయింది, ఈ మళ్ళీకి ఎక్కుతాడు. మొత్తం దుగాలు అనేది చెక్కుతుండు. ఎప్పుడైనా ఇట్లా దుగాలు చెక్కితే మనకి ఇబ్బంది అనేది ఉండదు. రైతులు ఇట్లా దుగాలు చెక్కితే ఏంటంటే వాళ్ళకి కొంచెం చెక్కుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. టాప్ని కొంచెం లూజ్ చేసిండు మనోడు. చూడండి, ఒక్క మడికే బండి గుల్ల గుల్ల అయింది దమ్ముకి, అట్నే ఉంటుంది వర్క్. చూడండి గొల్ల గొల్ల అయిపోయింది దుక్కి వరకు. చూడండి మడి మొత్తం కూడా ఎట్లా అయిపోయిందో. మనోడు మామూలు రఫ్ ఆడి అట్లా బండిని. ఈ చుట్టూ పోయి ఇంకో చుట్టూ పోతే ఇది మనకి అయిపోతుంది, ఇరవాలు కంప్లీట్ అయిపోతుంది. పోత బాదురు పోతుంది బండిని మాత్రం. అటు పోయి ఇటు వస్తే మనకి ఇరవాలు అనేది అయిపోతుంది. ఈ మడి వరకు కంప్లీట్గా అయిపోతుంది. ఆ మడి మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూడండి అసలు ఎట్లా అయిపోయిందో, 3 సార్లు వేసిన దుక్కున్నట్టుగా ఉంది. ఎప్పుడైనా ఇట్లా మనము గెట్ల దగ్గర కంపల్సరీగా దుగాలు అట్లా చెక్కాలి. చెక్కినప్పుడు ఏంటంటే రైతులకు కొంచెము చెక్కుకోవడానికి ఫ్రీగా ఉంటుంది, పని కూడా తక్కువ ఉంటుంది వాళ్ళకి. మనం ఇట్లా చెక్కడం వల్ల. ఒకవేళ అట్లనే దున్నుకుంటే మాత్రం పని అనేది వాళ్ళకి నచ్చదు, వాళ్ళు చెక్కుకోవడానికి కూడా ఇబ్బంది అనేది అవుతుంది. ఇప్పుడు టాప్ లింక్ అనేది లూజ్ చేసుకుంటాడు, బాగా టైట్ అనేది ఉంటే కొడుతుండు.
దుగాలు మాత్రం మామూలుగా కొట్టట్లేదు. పని ఇట్లా వర్షం ఉన్నప్పుడు పని కూడా మనకి దమ్ములు ఈజీగా అనేది అవుతుంది. ఎలగడ మాత్రం నడవదు, కానీ ఇట్లా దమ్ములు మాత్రం మనకి పని మాత్రం మంచిగా అవుతుంది ఇట్లా చల్లబడి ఉంటే. ఎందుకంటే బండ్లు కూడా ఆపం కాబట్టి అలసిపోము. కొంచెం ఈ పొలం నుంచి వేరే పొలానికి మారినప్పుడే మనం కొంచెం ఏమవుతాం అంటే అలసిపోతాం. ఎందుకంటే హీల్స్ విప్పుకోవాలా, మళ్ళీ తగిలించుకోవాలా, అట్లా ఇబ్బంది అనేది అవుతుంది. ఆ మడ అనేది అయిపోయింది. ఈ మళ్ళీ అనేది వచ్చింది మనోడు. అది ఇరవాలు కూడా కంప్లీట్ అనేది అవుతుంది. మాన్యువల్ స్టీరింగ్. వర్షం చూడండి పెరిగింది కొంచెం, ఇంకెక్కువ అనేది వస్తుంది. మనోడు మాత్రం చంపుతాను చూడండి, తాళ్ళు చూడండి అట్లనే ఒక మడికి ఇట్లా దుగాలు రివర్స్ కొడితే వాళ్ళకి చెక్కుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి రెండు బండ్లు ఒక్కనే కలిసి పని చేస్తున్నాయి. పెరిగింది, వర్క్ కూడా స్పీడ్ అవుతుంది. ఎందుకంటే నీళ్ళు పడ్డాయి పడ్డట్టుగానే మళ్ళీ ఆగుతాయి కాబట్టి తొక్కిస్తాం కాబట్టి నీళ్ళు అవడానికి కూడా మనకి ఉంటుంది. వర్షం పెరిగితే మనకి వర్క్ కూడా స్పీడ్ అవుతుంది. రెండు బండ్లు ఇట్లా కలిసి దున్నితే మాత్రం ఇదొక ఆనందం, వర్క్ స్పీడ్ అవుతుంది అన్న ఆనందం ఉంటుంది. కొంచెం దున్నడానికి కూడా వాళ్ళకు కూడా హుషారని వస్తుంది, ఒకరిని చూసి ఒకళ్ళు స్పీడ్గా దున్నడం అనేది. ఇక మాకు ఈ దమ్ముల సీజన్లో మాత్రం మ్యాక్సిమం ఎక్కువ రెండు బండ్లే కలిసి వెళ్తాయి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళకి 3-4 ఎకరాలు ఉంటే మాత్రం వర్క్ స్పీడ్ అనేది అవుతుంది. ఎక్కువ ఏంటంటే మళ్ళీ పట్టిన వాటికే ప్రిఫరెన్స్ అనేది ఇస్తాము. ఒకవేళ కొన్ని నీళ్ళు ఆగిన దానికి మాత్రం ఒక బండి పంపించడం అనేది జరుగుతుంది. ఆ విధంగా అనేది అవుతుంది. ఇట్లా మళ్ళీ అన్నీ పట్టుంటే మాత్రం రెండు బండ్లు పంపితే దన్న దన్న వేసుకొని దున్నుకొని రావడం అనేది జరుగుతుంది. చూడండి గొల్ల గొల్ల అవుతుంది. సాలికే చూడండి దుక్కి ఏ విధంగా ఉందో ఇట్లుంటుంది. మనోడు ఆల్రెడీగా వేస్తూనే ఉండు. ఫస్ట్ అడ్డం దున్ని తర్వాత నిలువు దున్నుతాడు అనుకుంటా. కూడా రివర్స్ అనేది కొడుతుంది మాన్యువల్ స్టీరింగ్. దుగాలు ఎప్పుడైనా మనము సాలిరాలు దున్నిన తర్వాత ఇలా రివర్స్ దుగాలు కొడితే ఏమవుతుందంటే గడ్డి పోతుంది, ఇబ్బంది ఉండదు. ఎప్పుడైనా కూడా మ్యాక్సిమం అలా కొట్టాలి, కొట్టకపోతే మాత్రం దుగాలు అనేది గడ్డి ఊడదు.
కూడా పెరిగింది. మావాడు వేస్తాడు గట్టిగానే. మనకి ఇప్పటి నుంచి డైరెక్ట్ కంటిన్యూషన్గా దమ్ములు అనేది ఉన్నాయి. వీడియోస్ కూడా మన ఛానల్లో కంటిన్యూషన్గా వస్తాయి. అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మేము మా కష్టాన్ని అనేది మీకు వీడియో రూపంగా అనేది అందిస్తున్నాము. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ మాత్రం చేయట్లేదు, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయాలని కోరుకుంటున్నాను. మనోడు రఫ్ ఆడిస్తాడు బండిని మాత్రం. ఇప్పుడే అది బాగానే ఇరికింది లోపల. వెళ్తుంది వెళ్ళిద్ది వెళ్ళిద్ది. కొంచెం గట్టిగా ఆడితే మూలకాడ కొంచెం దిగబడ్డది బండి. మామూలు ముత్తుకోట్ల బండి మాత్రం రఫ్ ఆడిస్తాను. వస్తుంది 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 చిన్నగా అట్లా ఎప్పుడైనా దిగబడ్డప్పుడు కొంచెం అట్లా వెనక ముందు అనేది ఆడిచి లాగేయాల. బయటికి వెళ్ళింది లేక అటు ఇటు ఇంకోసారికైతే వెళ్తుంది. అందులో టర్నింగ్ ఉంది కాబట్టి కొంచెం బండికి దమ్మనేది సరిపట్ల. సాఫీకుంటే మాత్రం వెళ్తుంది. వెళ్ళింది బండి బయటికి వెళ్ళింది. ఇక వస్తుంది, తిరగలేదులేండి. ఒక్కసారి వెనక్కి పోతే అయిపోద్ది. అందులో టైర్లు లేవు కదా, కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. చూడండి బాగా దిగబడుతుందా మరి బండి మాత్రం మామూలు వాళ్ళ అది కష్టమే కదలటం. అందులో మాన్యువల్ స్టీరింగ్ కాబట్టి దంచిద్దిలే బండి మాత్రం. వాళ్ళు కొడతనే ఉంది, సింపుల్ కొట్టకొస్తుంది మాత్రం బండి మాత్రం సింపుల్ కొడుతుంది బండి. ఇరవాళ్ళు అనేది కూడా తక్కువ ఉన్నాయి, అందుకే బండి కొంచెం దిగబడుతుంది, బో బో అని మొత్తుకుంటుంది. మనోడు ఒకటే ఇబ్బంది పడుతుంది పాపం. ఈల్సులు కూడా ఆడాడ దింపట్లేదు, అదే పట్లరు సాలుకే అయిపోతే ఇరవాళ్ళు మంచి కొట్టుకుని వస్తుంది, ఇబ్బంది ఉండదులే. కానీ సారి వేస్తాడు బీభత్సంగా వస్తుంది, మొత్తం తడిసిపోయినాం వర్క్లోనే, అయినా కూడా ఫోన్ బట్టి తీస్తున్నా. దయచేసి అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బండిగా మూవ్ అయిందిలేండి, ఇబ్బంది ఉండదు. కానీ బురద చూడండి నల్లగా ఉంది, ఇది దుక్కి లెక్క కూడా లేదు, బురదలాగా అనేది ఉంది. ఇంతకు మునిపి ఈ దుక్కి మొత్తం కూడా మనం కల్టివేటర్ అనేది వేసాము, అందుకే గూజు గూజు అనేది అయింది. మనోడు వేస్తాండు ఇక సాలు ఇరవాలు కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ ఒక్క మడి రెండు మళ్ళు అనేది ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి.